నమస్తే, welcome to N today news.
అందరికీ నమస్కారములు. నూజివీడు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చిన్నంపేటలో గుడిలో అర్చకత్వం చేస్తూ పురోహితం చేస్తున్న ఒక తీర్థాల నాగేశ్వర శర్మ గారికి కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఆరోగ్య నిమిత్తంగా ఆయనకి ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆయన దాని గురించి ఆయన మానవతా స్వచ్ఛంద సేవని అడిగారు. మేము దానికి స్పందించి ఆయనకి ఇంట్లో 4 నెలలు సరిపడా సరుకులు 17,115 రూపాయలు ఆయనకు అందజేద్దామని వచ్చాం. అయితే ఈ సరుకుల నిమిత్తం నేను మా ఇంటి పక్కన ఉన్నారు అప్పినేని శ్రీనివాస్ గారు అని ఒక తమ్ముడు, ఆయన పాప చదువుకుంటుంది అమ్మాయి, మొన్నే పెళ్ళైంది. ఇది వినంగానే ఒక 1000 రూపాయలు ముందర వెంటనే స్పందించి నా దగ్గర ఉన్నాయి అంటే ఇచ్చింది. ఈ రోజుల్లో చిన్నపిల్లలు ఇలా స్పందనకి ఎవరు గురి అవ్వట్లేదు. బట్టలు కొనుక్కుందామా, ఫ్యాన్సీ వస్తువులు కొనుక్కుందామా. కానీ ఆ శైలజ అనే అమ్మాయి ఇది వినంగానే నా దగ్గర 1000 రూపాయలు ఉన్నాయంటే ఇవి కూడా మీ సరుకుల నిమిత్తం తీసుకెళ్ళండి, ఏదో ఒకటి కొనండి అని చెప్పింది. చిన్నపిల్లలు కూడా అలా మనస్తత్వంతో ఉండి ఎదుటి వాళ్ళకు సహాయం చేయాలని వాళ్ళ నాన్నగారు కూడా శ్రీనివాస్ గారు కూడా ఎన్నో గుప్తదానాలు చేస్తూ ఉంటాడు. ఆయన బుద్ధి ఆ పిల్లకు కూడా వచ్చింది. ఆ పిల్లకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుడు కోరుకున్నాం. ఈ ఈ ఈ దంపతులు బాధపడకూడదని, ఎందుకంటే మేము కూడా గుళ్ళల్లో ఉండి చాలా బాధలు అనుభవించాము. మాకు కూడా జీతాలు ఏమి లేవు. ఇలాంటి వాడు ఆ బాధను చూసి నాకు వెంటనే బాధ కలిగి సరుకులు ఇద్దామని మేము వెంటనే స్పందించి మేము డబ్బులు వేసుకొని సరుకులు తెచ్చాము. వాళ్ళు 4 నెలలనే హ్యాపీగా ఉంటారు. మేము ఇచ్చేవి జీవితాంతం వాళ్ళకి జరగదు. మా చేతనైన సాయం చేశాము. అందరికీ ధన్యవాదములు.